హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back my channel Srinivas world. Friends, ఈరోజు అయితే మన గార్డెన్లో వాక్కాయ చెట్టు అయితే చూపిస్తాను అనుకున్నాను. ఈ ఛానల్లో ఈరోజు వాక్కాయ చెట్టు వాక్కాయలను చూపిస్తాను. ఈ కాయలు వచ్చి పింక్ కలర్లో చూస్తే చాలా అట్రాక్టివ్గా చూసారు కదా ఎలా ఉన్నాయో, వైట్ పింక్ కలర్లో. సో మనకు కాయ రెడీ అయిందంటే మాత్రం డెఫినెట్గా పింక్ కలర్లోకి వెళ్తుంది. ఫస్ట్ అయితే వైట్ కలర్లో ఉంటుంది. అలాగే కాయ ఇంకా అలా వదిలేస్తే మనకి చెర్రీస్ తయారయ్యేది వీటి నుంచేనండి. మనకి ఇప్పుడు మనం ఫ్రూట్లో, ఐస్ క్రీముల్లో చాలా చాలా చెర్రీస్ వాడతాం కదండి. ఆ చెర్రీస్ వచ్చేది కూడా కేవలం మన వాక్కాయ చెట్టు నుంచే వస్తుంది. అంటే కాయ ముదిరిపోయిన తర్వాత మనం వదిలేస్తే అది బ్లాక్ కలర్లో మనకి చెర్రీ అవుతుంది. సో ఈ వాక్కాయలు అనేది మనకి ఇప్పుడు ఈ సీజన్లో బాగా వర్షాకాలంలో దొరుకుతాయి కాబట్టి మనం ఈ వాక్కాయ చెట్లు చూపిస్తానండి. ఇది ఎలా పెంచాలి, మనం ఎట్లా ప్రొటెక్షన్ ఇవ్వాలి దానికి, మనం దాన్ని ఏ విధంగా తెలుగు రాష్ట్రాల్లో పెంచుతారనే విషయం ఈ వీడియోతో నేను చెప్తానండి. ఈరోజు అయితే మన వాక్కాయ చెట్టు నుంచి చాలా వాక్కాయలు కట్ చేసుకున్నాం. సో చూస్తున్నారు కదండి మీరు, చాలా పింక్ కలర్లో అయితే కనిపిస్తుంది ఇవన్నీ కూడా. ఆ కాయ వైట్గా ఉన్నప్పుడు మాత్రం పాలు గారద్దండి, ఆ టైంలో కొయ్యకూడదు. మనం పింక్ కలర్లోకి వచ్చాక కోసుకుంటే మాత్రం దాని టేస్ట్ ఎక్కువ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది వాక్కాయ చెట్టు. ఈ విధంగా ఉండదు వాక్కాయ చెట్టు ఎప్పుడు కూడా మన దగ్గర. సో ఈ మధ్య ఏంటంటే జనాలందరూ కూడా వాక్కాయ చెట్లు టెర్రస్ గార్డెన్లో కూడా పెంచుకుంటున్నారు, అలాగే ఇళ్లలో పెంచుకుంటున్నారు. పూర్వకాలంలో అయితే ఓన్లీ ఫెన్సింగ్ కిందే పెంచుకునే వాళ్ళు తోటల్లో, దాని ప్రొటెక్షన్ గేదెల బర్రెల నుంచి ప్రొటెక్షన్ కోసం పెంచుకునేవారు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో అయితే ప్రతి ఒక్కళ్ళు కూడా మిద్దె తోటల్లో కూడా పెంచుకుంటున్నారు. సో వాక్కాయ చెట్టు ఎలా ఉంటుందండి, దీనికంతా ముళ్ళు ఉంటాయి. మనం పొరపాటున టచ్ చేసామంటే మాత్రం మనం ముళ్ళు గుచ్చుకుపోతాయి. చాలా జాగ్రత్తగా అయితే ఈ కాయలు మనం కట్ చేసుకోవాలి. సో ఈ చెట్టు వచ్చేసి 2 years చెట్టు అండి. మన దగ్గర 2 years back పెట్టిన చెట్టు ఇది. సో మనం ఏంటంటే ప్రూనింగ్ ఎప్పటికప్పుడే ఈ కాయలు అయిపోగానే చెట్టును ప్రూనింగ్ చేసుకుంటే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ క్రాప్ బాగా వస్తుంది. అలా కట్ చేసుకుంటే మాత్రం మనకు లేత కొమ్మలు వచ్చి కాయలు బాగా వస్తాయి. ఉంచుకుంటే మాత్రం ముదురు చెట్టు అయిపోయి మనకి కాయలు అంత బాగా అయితే రావు. మేము లాస్ట్ ఇయర్ క్రాఫింగ్ అవ్వగానే కాయ అవ్వగానే చెట్టు మొదలకల్లా హార్డ్ ప్రూనింగ్ చేసాం. సో మళ్ళీ పెద్ద చెట్టు అయిపోయింది 1 ఇయర్లోనే. ఇది వచ్చేసి మనకు వాకాయ ఎప్పుడు వస్తుందంటే సంవత్సరం 2 సార్లు అయితే వస్తుందండి. మార్చి నెలలో మనకి పూత స్టార్ట్ అవుతుంది. పూత స్టార్ట్ అయిన తర్వాత మనకి వాటరింగ్ కొంచెం ఎక్కువ ఇచ్చుకుంటే, జనరల్గా ఈ చెట్టుకు వాటర్ అవసరం లేదు, మొద్దు చెట్టు. కానీ అంటే మనకి ఇళ్లలో పెంచినప్పుడు కొంచెం వాటర్ ఇస్తే మాత్రం మనకి జూలై ఆగస్టు మంత్లో అయితే డెఫినెట్గా మన కాయలు హార్వెస్టింగ్కి వచ్చేస్తాయి. అంటే మార్చిలో పూత వస్తే మాత్రం డెఫినెట్గా జూలై ఆగస్టులో మనకి హార్వెస్టింగ్ బాగా వస్తుంది. సో అప్పుడు అయిపోతుంది. మళ్ళీ అక్టోబర్ నవంబర్ నెలలో కూడా మనకి ఇది కాయలు స్టార్ట్ అవుతాయి. అంటే సంవత్సరం 2 సార్లు మనం కాయలు తీసుకోవచ్చండి ఇది టెర్రస్ గార్డెన్లో. ఇది ఎక్కువగా వాక్కాయ చెట్టు ఎక్కువగా ఎక్కడ పెంచుతారు? నార్త్ సైడ్ ఎక్కువ పెంచుతారండి. అంటే నార్త్ సైడ్ ఎందుకు ఎక్కువ పెంచుతారంటే అక్కడ అడారి ప్రాంతం కాబట్టి ఎక్కువగా అటు సైడ్ ఎక్కువ పెంచుకుంటారు. మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్, ఉత్తరప్రదేశ్ అట్లాంటి చోట అయితే ఈ పంటలు ఎక్కువగా పండిస్తారు. ఎందుకంటే వాళ్ళు ఒక వ్యవసాయం చేసే వాళ్ళంటే వాటర్ తక్కువ తీసుకో, ఈ చెట్టుకు వాటర్ అవసరం లేదు కాబట్టి నార్త్ సైడ్ ఎక్కువగా ఈ పంటలు పండిస్తారు. మనం ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనకు కూడా ఏంటంటే ఇండియాలో కూడా చాలా చోట్ల రైతు వారీగా ఈ వాక్కాయ తోటలు పండిస్తున్నారు. సో ఒకటి ఏంటంటే ఆదాయానికి ఆదాయం వస్తుంది. రెండోది ఏంటంటే దీనికి ఎక్కువ పెస్టులు రావండి. అసలు పెస్ట్ అంటూ రాదు మనకి ఈ చెట్టుకి. కాబట్టి ఏంటంటే వాకాయ ఆదాయం వస్తుంది. రెండోది ఏంటంటే ప్రొటెక్షన్ ఉంటుంది. మూడోది ఏంటంటే మనం దీనికి ఏం పెట్టుబడులు పెట్టాల్సిన అవసరం లేదు. ఇది రాతి ప్రాంతంలో, రాతి నేలలో, ఎడారి ప్రాంతంలో కూడా పెరిగే చెట్టు కాబట్టి ఎవరైనా సరే చాలా ఈజీగా ఒక చెట్టు తెచ్చి పెట్టుకుంటే మనకి కాయలు వస్తాయి. అట్లాగే స్టెమ్ ప్రాపగేషన్ చేసి కూడా మనం దీన్ని పెంచుకోవచ్చు. స్టెమ్ ప్రాపగేషన్ ఎలా అంటే మనం ఒక ముదురు కొమ్మని తీసుకుని మనం ఒక 4 అంగుళాలు 5 అంగుళాలు స్టెమ్ కట్ చేసుకుని మనం ఏదైనా ఒక కవర్లో పెట్టుకుని నీళ్ళలో పెట్టుకుని 1 వీక్లో మనకి ఎగురులు వస్తాయి. సో స్టెమ్ ప్రాపగేషన్ చేసినప్పుడు మాత్రం మనకి కాయలు ఎక్కువ వస్తాయి. అంటే మనం చెట్టు తెచ్చి పెట్టుకున్న దానికంటే మనం ఎప్పుడైతే చెట్టుని ప్రాపగేషన్ చేసి పెంచుకుంటామో దానికి ఇమీడియట్ కాయలు వస్తాయి. 6 మంత్స్లో మనకు కాయలు స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు మనకి మన నర్సరీలో కూడా చాలామంది పెంచే చెట్లు అన్నీ కూడా వాళ్ళందరూ స్టెమ్ కటింగ్ ద్వారా పెంచే చెట్లే అండి. మన నర్సరీ తెచ్చి హైబ్రిడ్ చెట్లు అంటారు. చాలా వరకు మనం అన్నీ కూడా మనం ఏ చెట్టు తెచ్చుకున్నా మనకి మన త్వరగా క్రాఫింగ్ వస్తుందంటే కారణం వాళ్ళు స్టెమ్ కటింగ్ చేసి పెంచడం వల్ల మనకు ఆ క్రాఫింగ్ వస్తుంది. 6 నెలల్లో మనకి ఏ చెట్టు తెచ్చుకున్నా మన కాయలు పూతలు వస్తున్నాయి. సో ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి ఎంత కాయ అయితే వస్తుందో. ఇది ఫస్ట్ టైం అయితే కాదండి, చాలాసార్లు కోసాం మనం. రెడీ అయినప్పుడు మనకు కావాల్సిన వాళ్ళు కోసుకుంటూ ఉంటాం. సో ఇది పాడైపోతుందని భయమే లేదు. ముదురు కలర్లోకి వెళ్ళినా మనకి బ్లాక్ కలర్లోకి వచ్చే వరకు కూడా చెట్టును ఉంచుకోవచ్చు. పూర్తి పింక్ కలర్ వచ్చే వరకు ఉంచుకోవచ్చు. సో పిందెలకు వస్తే మాత్రం మన పాలు గారిపోయి చెయ్యి అంతా కూడా జిడ్డు జిడ్డు అయిపోతుంది, హార్డ్ అయిపోతుంది అంతా కూడా. సో కొంచెం చూసుకుని మనం ఏంటంటే ముళ్ళు ఉన్నాయి కాబట్టి కొమ్మలు లేపుకుని జాగ్రత్తగా కోసుకోవాలి. సో ఇది వైట్గా ఉన్నప్పుడైతే మన కాయ దూరంగా కనిపిస్తుంది, కానీ పింక్ కలర్లోకి వచ్చింది మాత్రం కనపడదు. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నారు చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయో కాయలన్నీ కూడా. సో పింక్ కలర్లోకి వచ్చినప్పుడు మాత్రం మనం ఎతుక్కుని కోసుకోవాలి. సో చెట్టు దీనికైతే మనకు పెద్దగా ఏమీ పెట్టుబడులు పెట్టాల్సిన అవసరం లేదు, చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఇంకా వీటి నుంచి ఏంటంటే మనం ఇప్పుడు పూర్వకాలంలో అయితే మనకి చాలా వరకు మన తాతల కాలంలో ఏం చేసేవారండి, ఇప్పుడంటే అందరూ కూడా పోల్స్ వేసి ఐరన్ మన ఫెన్సింగ్ వేసుకుంటూ మొదలెట్టారు. కానీ లాస్ట్ ఇయర్లో మన పూర్వకాలంలో ఏంటంటే ఈ అడవి పందులు, మేకలు, గొర్రెలు ఇలాంటి గేదెలు ఎక్కువగా అందరిలో అవి ఉండేవి కాబట్టి వాటి నుంచి మన చెట్టు ప్రొటెక్షన్ ఇవ్వాలని కాబట్టి కంచెలో ఇలా విత్తనాలు తీసుకెళ్ళి జల్లేసేవారండి సరిహద్దుకి. అప్పుడు అదేమవుతుందంటే సరిహద్దులో ఈ చెట్లు వచ్చినప్పుడు దీన్ని దాటి ఎంత ఇప్పుడు బుషీగా ఉంది గుబురుగా, ఇప్పుడు మీరు చూస్తున్నారు ఎక్కడ కూడా మచ్చుకు కూడా మనకి ఎక్కడ వెళ్తాకి దారి లేదు, దీన్ని దాటి అవతల పక్క వెళ్తానికి కాయలు కూడా అలాగే వస్తాయి. అందుకని మన పెద్దవాళ్ళు ఏం చేసేవారు వెనకటి రోజుల్లో ఈ ఫెన్సింగ్ కింద మన బోర్డర్లో ఈ గింజలు జల్లేస్తే మనకి వర్షాకాలంలో జల్లేసేవారు, తర్వాత మొలకలు వచ్చి మనకి కాయలు వస్తాయి. సో కాయలు ఒకటి ఫెన్సింగ్ ఉపయోగపడుతుంది, రెండోది ఏంటంటే మనకి కాయలు యూజ్ అవుతాయండి. ఒక అధిక ఆదాయం రైతుకి ఏంటంటే ఈ కాయ తీసుకెళ్ళి మార్కెట్లో అమ్ముకుంటే ఒక కేజీకి వచ్చేసి నాకు తెలిసి ఇప్పుడు వచ్చి 40 నుంచి 50 రూపాయల మధ్యలో అయితే వాకాయ అమ్ముతున్నారండి. అంటే పండించే రైతు దగ్గర ఎంత ఉందో నాకు తెలియదు, కానీ మన మార్కెట్లోకి వెళ్తే మాత్రం ఇప్పుడు ఈ మధ్య రైతు బజార్లో రోడ్డు సైడ్ కూడా అమ్ముతున్నారు. కేజీ 40 నుంచి 50 రూపాయలు చెప్తున్నారు. సో ఉంటే ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళు చాలామంది ఇప్పుడు వాకాయ తోటలు ఇప్పుడే స్టార్ట్ అయినాయి కాబట్టి 50 రూపాయలైనా మనకి సీజనల్గా వచ్చేది కాబట్టి తప్పులేదు. అది రైతుకి ఇచ్చిన తప్పులేదండి, వేరే వేరే ఎవరికి ఇవ్వట్లేదు కాబట్టి మనం 40-50 రూపాయలైనా సరే ఇచ్చేది ఈ ఒకటి నెల కాబట్టి ఈ నెల రోజుల్లో మనం ఆ అమౌంట్ పెట్టినా తప్పులేదు వాళ్ళకి.
సో ఎందుకంటే మన ప్రోడక్ట్స్ ఏం బయట ప్రోడక్ట్స్ ఎంతైనా మన మార్కెట్లో కొంత తెచ్చేసుకుంటున్నాం, వాళ్ళకి ఏం చెప్పట్లే. కానీ రైతుకు మాత్రం మనం రేట్లు అడుగుతాం. ఇక్కడ మనకు 40 రూపాయలైనా 50 రూపాయలు పర్లేదని మనకు సీజనల్లో వచ్చే ఫ్రూట్స్ కాబట్టి కంపల్సరీగా తెచ్చుకుని పెంచుకోవచ్చు, మనం వాడుకోవచ్చు. అట్లాగే ఇది 40 రూపాయలు 50 రూపాయలు అంటే ప్రాంతాన్ని బట్టి కూడా మారుతుందండి. ఇప్పుడు మా ఏరియా వచ్చేసరికి 40-50 రూపాయలు పైనే చెప్తున్నారు కేజీ వచ్చేసి. సీజనల్ కాబట్టి దాని రేట్ ఎవరో చూసుకొని చక్కగా కొనుక్కెళ్తారు. ఇది ఎవరు పడితే వాళ్ళు పెంచుకోరు. ఈ మధ్య కూడా టెర్రస్ గార్డెన్లో కూడా ప్రతి వాళ్ళు ఒక వాకాయ చెట్టు పెట్టుకుంటున్నారు. అసలు దీనికి జీరో మెయింటెనెన్స్ అండి. జీరో మెయింటెనెన్స్ అంటే ఎక్కడ కూడా మనం దీనికి ఎటువంటి చెట్టు పెట్టాం వదిలేసాం అంతే. వాటర్ అడగదు, మందులు అడగదు, నీడ అడగదు, ఎండ అడగదు, ఏది అడగదు చెట్టు. అంత ఈజీగా మనకి ప్రాపగేషన్ అవుద్ది చెట్టు అంతా కూడా. మనం చేయాల్సింది ఒకటే, ఆ చెట్టు కాయలు వచ్చినప్పుడు మాత్రం మనకి చక్కగా ఏదో ఒకటి దానికి కొంచెం బలం ఇచ్చుకుంటే, అంటే పేడరు విత్త చాలండి, మనకి వచ్చే కాయ బలంగా వస్తుంది, ఎక్కువ కాయలు వస్తాయి. పూత వచ్చినప్పుడు బలం ఇవ్వాలి కాబట్టి ఆ టైంలో మనం ఏదన్నా కొంచెం మనం ఈ జీవామృతంలాగా ఇచ్చుకుంటే మాత్రం పేడరు పేడ నీళ్ళు అట్లా ఇచ్చుకుంటే కాయ వచ్చిన ప్రతి పూత కాయ అవుతుంది, నిలబడి మనకి క్రాఫింగ్ బాగా వస్తుంది. సో కాయ అయిపోయిన తర్వాత మనం దాన్ని ప్రూనింగ్ చేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ 6 మంత్స్ కల్లా మళ్ళీ మన కాయ రెడీ అవ్వడానికి కొత్త కొమ్మలు వస్తాయి. సో దీనివల్ల లాభం ఏంటి, ఈ కాయలు ఎలా తింటారంటే, ఈ కాయను మనం ఏదైనా సరే ఇప్పుడు రకరకాల వాడుకోవచ్చు అండి. ఈ కాయ మనం తీసుకెళ్ళి ఫస్ట్ పప్పులో వేసుకోవచ్చు. కాయ కట్ చేస్తే లోపల 2 భాగాలు చేస్తే లోపల చిన్న గింజ ఉంటుంది. ఆ గింజ తీసేయాలి. ఆ గింజ చేదు ఉంటుంది, ఆ గింజ వాడకూడదు. ఆ గింజ తీసేసి ఈ 2 కాయ బద్దల్ని మనం ఒకటి వాకాయ పప్పులో వేసుకోవచ్చు, రెండోది వాకాయ పులిహోర చేసుకోవచ్చు అండి, మూడోది వాకాయ నిలవ పచ్చడి పట్టుకోవచ్చు. అట్లాగే వాకాయలన్నీ కూడా స్టోర్ చేసుకోవాలంటే మాత్రం కచ్చపచ్చ మనం మిక్సీలో వేసి ఉప్పే స్టోర్ చేసి ఒక క్యారీ బ్యాగ్లో పెట్టేసి మనం డీప్లో పెట్టేస్తే మనకి ఎన్ని రోజులైనా ఈ వాకాయ పాడవకుండా ఉంటుంది. అంటే సంవత్సరం మొత్తం కూడా మనం దాన్ని వాడుకోవచ్చండి. ఈ మధ్య ఏంటంటే ప్రతి ఒక్కరు ఇది మన వాకాయే కదండి, చింత చిగురు కానీ మనకి సీజనల్ దొరికే ప్రతి దాన్ని మాగాయ కానీ మామిడికాయ కానీ మనం ఏం చేస్తున్నామండి, స్టోరేజ్ చేసుకుంటున్నాం. అట్లాగే వాకాయని కూడా సంవత్సరం మొత్తం వాడుకోవాలంటే దీంట్లో పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి పులిహోర చేసుకునే అట్లా కొంచెం కచ్చాపెచ్చగా తొక్కేసి గింజలు తీసేసి కొంచెం స్టోర్ చేసుకోవాలి, ఉప్పేసి అంతే. ఉప్పేసేసి మనం దాన్ని డీప్లో పెట్టేస్తే ఏ రోజు కావాలంటే మనం ఆ రోజు తీసుకుని వాడుకోవచ్చండి. మామిడికాయ ఇప్పుడు అంతే కదా, మనం మామిడికాయ కోరేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుని సంవత్సరం మొత్తం వాడుకుంటున్నాం. అట్లాగే వాకాయ కూడా అన్ సీజన్లో దొరకాలంటే మనకు దొరకదు కాబట్టి ఉన్నప్పుడు మనం స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇక్కడ ఎంత పింక్ కలర్లో ఎంత హ్యాపీగా కాయలు కనిపిస్తుంది. 1 లీటర్ డబ్బా నిండిపోయింది ఇక్కడ. సో మనం ఎప్పటికప్పుడు మనం కట్ చేసుకుంటాం. ఈ రోజు కట్ చేసింది అయితే నేను వీడియో చేశాను మీకు చూపిద్దాం ఉద్దేశంతో. సో మీరు కూడా వీలైతే ప్లేస్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఒక చెట్టు పెట్టుకోవచ్చు, తప్పలేదండి. ప్లేస్ లేని వాళ్ళు ఏంటంటే టెర్రస్ గార్డెన్లో అయినా చిన్న బకెట్ 20 లీటర్ల బకెట్లో కూడా మనకు వాకాయ చెట్టు వస్తుంది. ఎందుకంటే అది పెద్ద మాన్ అయిపోకూడదు కదా, ఒక సంవత్సరం సంవత్సరం మనం కోసి కట్ చేసేస్తాం కాబట్టి మనకి మళ్ళీ కొత్త ఎగురులు వస్తాయి, మనకు కొత్త కాయలు వస్తాయి. సో ఎవరైనా సరే పెంచుకోవాలంటే ఈజీగా పెంచుకో. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ వస్తుంది.